నిన్న సోనియా బిగ్ బాస్ హౌస్ నుంచి ఎలిమినేట్ అయిపోయిన తర్వాత యష్మి అలాగే నిఖిల్ ఇద్దరు కూడా పక్క పక్కన కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ సమయంలో పక్కన మన పృథ్వీ కూడా ఉంటాడనమాట. అంటే వీళ్ళు ఏమనుకుంటూ ఉంటారంటే నిఖిల్ అండ్ యష్మి అసలు సోనియా వెళ్ళిపోవటానికి కారణం ఏంటి అంటే గట్టిగా ఈ వారం నామినేషన్స్లోనే ఏదో జరిగి ఉంటుందని ఇద్దరు అనుకుంటూ ఉంటారు. ఫస్ట్ యష్మి ఏమంటుందంటే నా విషయంలో నాకు సార్ సోనియాని లేపి చాలా మాట్లాడినారు. అంటే నువ్వు నిఖిల్ని చూస్తున్నావు, పృథ్వీని చూస్తున్నావు, నీ ఆట నువ్వు ఆడటం లేదు అని అడిగారు కదా, మేబీ అది రాంగ్ వేలో వెళ్ళిందేమో. నేను మామూలుగానే గేమ్ గురించి చెప్పాను, అది నేను అసలు సీరియస్గా తీసుకోలేదు. ఆ తర్వాత నెక్స్ట్ డే నుంచి నేను వదిలేశాను, నేను అసలు దాన్ని పట్టించుకోలేదు. మరి నామినేషన్స్ నుంచి ఎందుకు అది హైలైట్ అయిందో నాకు తెలియటం లేదు అని అంటుంది. అయితే అప్పుడు నిఖిల్ ఏమంటాడంటే నీ గురించి కాదు, నబీల్తో కూడా చాలా పెద్ద గొడవ అయింది కదా, నబీల్కి బయట తన గేమ్ వల్ల చాలా ఫ్యాన్ ఫాలోయింగ్ పెరిగింది, నబీల్కి ఎదురెళ్ళినందుకు మేబీ ఆ గొడవ జరిగిందేమో, ఇన్ఫ్యాక్ట్ నాతో కూడా తను నీ విషయంలో గొడవ పడింది, ఆ టైంలో నేను నీదే కరెక్ట్ అని చెప్పాను, మేబీ తనకి కూడా హర్ట్ అయింది, బట్ నామినేషన్స్లోనే ఏదో తేడా జరిగింది, లేకపోతే తను వెళ్ళదు అన్నట్టుగా ఇద్దరు మాట్లాడుకుంటుంటారు అనమాట. కానీ జరిగిన తప్పంతా నామినేషన్స్లో కాదు ఫ్రెండ్స్, దాదాపుగా ఫస్ట్ వీక్ నుంచి కూడా తన యాటిట్యూడ్, తన బిహేవియర్ నచ్చక జనాలు ఫిఫ్త్ వీక్ తనని పంపించడం జరిగిందనమాట. అలాగే తను కనుక ఏదో ఒక మంచి విషయంలో స్టాండ్ తీసుకున్నా, తను ఒక రియల్ జెన్యున్గా పోరాడిన సోనియా ఈ పార్టీకి ఉండేది అక్కడ.